Welcome to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో herbarium, aquarium, vivarium, terrarium, planetarium. Planetarium అన్న నక్షత్రశాల, వీటి గురించి మనం కంప్లీట్గా తెలుసుకుందాం. హెర్బేరియం అంటే ఏంటో తెలుసుకుందాం. హెర్బేరియం అనగానే మీకు పేరులోనే కనిపిస్తుంది కదా, హెర్బ్ అంటే మొక్కలకు సంబంధించి, మొక్కలను భద్రపరిచే స్థలం అని గుర్తుపెట్టుకోండి. హెర్బేరియం అనగానే మొక్కలను భద్రపరిచే స్థలం అని, మొక్కలను భద్రపరిచే స్థలం అని గుర్తుపెట్టుకోండి. మొక్కను కానీ మొక్కలోని కొంత భాగాన్ని కానీ, కొన్ని అరుదైన మొక్కలు ఉంటాయి కదా, ఆ మొక్కల్ని మనం భద్రపరచాలంటే ఎలా భద్రపరచాలి? వాటిని ఎండబెట్టి భద్రపరచాలి. ఇప్పుడు చూడండి, మొక్కను కానీ మొక్కలోని కొంత భాగాన్ని కానీ సేకరించి ఎండబెట్టి భద్రపరిచిన మొక్కల ఆల్బమ్నే హెర్బేరియం అని అంటారు. ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు కదా, మొక్కని కానీ మొక్కలోని కొంత భాగాన్ని కానీ సేకరించి ఎండబెట్టి భద్రపరిచిన మొక్కల ఆల్బమ్నే హెర్బేరియం అని అంటారు. మనం మొక్క నుండి సేకరించిన భాగంలో పూర్తిగా అందులో తేమను మనం తీసేయాలి. అలా పూర్తిగా తేమను మనం తీసేయగలిగితే దాన్ని మనం చక్కగా భద్రపరచవచ్చు. కాబట్టి అందులోని తేమను తీయడానికి బ్లాటింగ్ పేపర్ లేదా దినపత్రికల మధ్య ఉంచి మనం పొడిగా చేయాలి. పొడిగా చేయాలి అంటే వాటిలో ఉన్న తేమను మనం తీసేయాలి. కొంతమంది ఏం చేస్తారంటే చిన్నప్పుడు వాళ్ళ పుస్తకాల్లో కొన్ని ఆకులు పెడతారు, ఆకులను పెట్టి వాటిని ఎండబెడతారు. ఆ విధంగానే ఇందులో తేమను తీసేయాలి. బ్లాటింగ్ పేపర్ లేదా దినపత్రికల మధ్య ఉంచి అందులోని తేమను తీసేయాలి. మరి మొక్కలోని భాగాలు బూజు పట్టకుండా ఉండడానికి హాఫ్ గ్రామ్ మెర్క్యూరిక్ క్లోరైడ్ అలాగే 100 మిల్లీలీటర్ మిథైల్ ఆల్కహాల్ కలిపిన ద్రావణాన్ని వాటిపైన వేయాలి. కాబట్టి మొక్కల భాగాలు బూజు పట్టకుండా ఉండడానికి half gram mercuric chloride, 100 millilitre methyl ఆల్కహాల్ని use చేయాలి. మరి హెర్బేరియం షీట్ మీద మనం ఆ మొక్క భాగాన్ని పెట్టి మనం ఆ మొక్క భాగం కింద ఏం రాయాలి? ఆ మొక్కకు సంబంధించిన సమాచారం, మనం ఎక్కడ సేకరించాము, అది ఏ జాతికి సంబంధించింది, దాని శాస్త్రీయ నామం ఏంటి, అవి ఎటువంటి పరిస్థితుల్లో పెరుగుతాయి. ఇలా హెర్బేరియం షీట్ కింద భాగాన మొక్క యొక్క శాస్త్రీయ నామం, ప్రాంతీయ నామం, సేకరించిన స్థలం, వర్గీకరణ, అలాగే తేదీని కూడా మనం మెన్షన్ చేయాలి. ఈ విధంగా సమాచారాన్ని మనం పొందుపరచాలి. ఇలా భద్రపరచడం వల్ల ఆ మొక్కల నమూనాలను మనకు కావాల్సినప్పుడు మన టీచింగ్ లెర్నింగ్ ప్రాసెస్లో, బోధనలో మనం ఉపయోగించుకోవడానికి వీలుంటుంది. కాబట్టి ఇది చాలా యూస్ఫుల్. మీరు హెర్బేరియం అనగానే ఈ కీ పాయింట్స్ గుర్తుపెట్టుకోవాలి. ఏంటంటే ఇది మొక్కను భద్రపరిచే స్థలం. మొక్కను కానీ మొక్కలోని కొంత భాగాన్ని కానీ ఎండబెట్టి భద్రపరిచే మొక్కల ఆల్బమే హెర్బేరియం. బ్లాటింగ్ పేపర్ కానీ దినపత్రికల మధ్య ఉంచి ఇందులోని తేమను తీసేయాలి. ఈ హెర్బేరియం షీట్ కింద దానికి సంబంధించిన సమాచారాన్ని రాయాలి. మొక్క భాగాలు బూజు పట్టకుండా ఏం చేయాలి? Half gram mercuric chloride, 100 millilitre methyl ఆల్కహాల్ని యూజ్ చేయాలని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఏంటంటే అక్వేరియం. అక్వేరియం గురించి మనందరికీ తెలుసు. ఇది ఒక జలచరాలయం. కాబట్టి అక్వేరియం అనగానే జలచరాలయం అని గుర్తుపెట్టుకోండి. నీటి మొక్కలను అలాగే జలచరాలను పెంచడానికి వాడే గాజు తొట్టె. నీటి మొక్కలను అలాగే జలచరాలను పెంచడానికి వాడే గాజు తొట్టె అక్వేరియం, జలచరాలయం.
మరి అక్వేరియం అనేది ఎలా ఏర్పాటు చేయాలంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక 20 లీటర్ల గాజు తొట్టిని తీసుకున్నారనుకోండి, అందులో 3 వంతులు నీటితో నింపాలి. అడుగు భాగాన పరిశుభ్రమైన ఇసుకను పోయాలి. దానిపైన ఏం చేయాలి అంటే ఆ ఇసుక పైన గులకరాళ్లను అలాగే అక్కడక్కడ కొన్ని గవ్వలను వేయాలి. ఇవి నీటి మొక్కలకు ఆధారంగా ఉంటాయి. ఇంకా అక్వేరియంలో గాలి కోసం ఎరేటర్ని అమర్చాలి. ఈ ఎరేటర్ అనే సాధనం ఓటుని నీటిలో కలుపుతూ ఉంటుంది, ఆక్సిజన్ని నీటిలో కలుపుతూ ఉంటుంది. మరి అందులో మనం 5 లేదా 6 చేప పిల్లల్ని వేయాలి. మరి ఈ చేప పిల్లలకి గాలి అవసరం కదా, అందుకని ఈ గాలి కోసం ఎరేటర్ని అమర్చాలి. మరి అక్వేరియంలో ఏర్పడిన మలినాలు తొలగించడానికి, నత్తగుల్లలను ఉపయోగించాలి. వీటినే స్కావెంజర్స్ ఆఫ్ అక్వేరియంగా పిలుస్తారు. ఈ అక్వేరియంని ఎక్కడ పెట్టాలి అంటే గాలి వెలుతురు తగిన విధంగా ఉండే చోటన అమర్చాలి. అలాగే 15 రోజులకు ఒకసారి నీటిని మారుస్తూ ఉండాలి. మరి మలినాలు అనేవి ఎందుకు ఏర్పడతాయి అంటే ఈ చేపలు నీటి మొక్కలు తినడం వల్ల అలాగే మలినాలు అనేవి ఏర్పడతాయి. చేపలు నీటి మొక్కల వల్ల మలినాలు ఏర్పడతాయి కాబట్టి మరి అందుకే అక్వేరియంలో వాటర్ అనేది ఎక్కువ కాలం ఉండకూడదు. కాబట్టి 15 రోజులకు ఒకసారి రీఫ్రెష్ చేస్తూ ఉండాలి. ఎక్కువ కాలం ఉంటే వైరస్ అనేది వస్తుంది కాబట్టి CaCO3 మనం కలపాలి. మరి అక్వేరియంను ఉపయోగించి ఆవరణ వ్యవస్థలో మొక్కలు జంతువులు ఒకదానిపై ఒకటి ఆధారపడి ఉంటాయని మనం చూపించవచ్చు. అలాగే నీటి మొక్కల జీవన విధానాన్ని మనం పరిశీలించేలా చేయొచ్చు. ఇంకా చేపల శ్వాసక్రియ విధానాన్ని మనం ప్రత్యక్షంగా వివరించవచ్చు. ఈ విధంగా మొక్కలు జంతువులు పరస్పర ఆధారమని, అలాగే నీటి మొక్కల జీవన విధానం గురించి చెప్పడానికి, అలాగే చేపల శ్వాసక్రియ ప్రత్యక్షంగా చూపించడానికి ఈ అక్వేరియం అనేది ఉపయోగపడుతుంది. మీరు అక్వేరియం అనగానే ఈ కీ పాయింట్స్ గుర్తుపెట్టుకోవాలి. ఏంటంటే జలచరాలయం, అలాగే గాజు తొట్టులో 3 వంతులు నీరు పోయాలి, అలాగే నీటి మొక్కలు నాటాలి, ఇంకా చేపలను వదలాలి, అడుగు భాగాన్ని ఇసుక పోయాలి, అలాగే అక్కడక్కడ గులకరాళ్ళు అలాగే గవ్వలను వేయాలి, అలాగే స్కావెంజర్స్ ఆఫ్ అక్వేరియంగా పిలువబడే నత్తగుల్లలను కూడా అందులో వేయాలి. ఇలా అక్వేరియంని 15 రోజులకోసారి నీటిని మారుస్తూ ఉండాలి. గాలి వెలుతురు తగిన విధంగా ఉండే చోటు చూసి ఈ అక్వేరియం అనేది అమర్చాలి. ఈ అక్వేరియం అనేది ఎందుకు ఉపయోగపడుతుంది అంటే ఆవరణ వ్యవస్థలో మొక్కలు జంతువులు ఒకదానిపై ఒకటి ఆధారపడి ఉంటాయని మనం చూపించవచ్చు. ఇంకా నీటి యొక్క జీవన విధానం గురించి చెప్పొచ్చు. అలాగే చేపల శ్వాసక్రియ ప్రత్యక్షంగా మనం చూపించడానికి కూడా ఉపయోగపడుతుంది. తర్వాత ఏంటంటే వైవేరియం. వైవేరియంనే కీటకాలయం అని కూడా అంటారు. కీటకాలయం అని అడిగినా వైవేరియం అని అడిగినా ఒకటే, కాబట్టి కన్ఫ్యూజ్ అవ్వద్దు. వైవేరియం అన్నా కీటకాలయం అన్నా ఒకటే. వైవేరియం అనగానే ఈజీగా గుర్తుపెట్టుకోండి, మొక్కలకు సహజ వాతావరణాన్ని ఏర్పరిచే కృత్యోపకరణమే వైవేరియం. అంటే ఒక మొక్కకు సహజ వాతావరణాన్ని ఏర్పరిచి మొక్క యొక్క జీవన విధానం గురించి విద్యార్థికి ప్రత్యక్షంగా చూపించడం. మరి విద్యార్థికి ప్రత్యక్షంగా ఎలా చూపించగలమంటే ఒక గాజు సీసా తీసుకుని ఆ గాజు సీసాలో మొక్కను పెంచండి. తేమతో కూడిన బంకమట్టిలో మొక్కలు పెంచండి. అప్పుడు ఎందుకు గాజు సీసా తీసుకున్నాము అంటే ఎందుకంటే అందులో మనకి మొక్క ఎలా పెరుగుతుంది, దాని వేర్లు ఏంటి అనేది మనకి క్లియర్గా బయటకు కనిపించడానికే గాజు సీసా తీసుకుంటాము. కాబట్టి ఇలా గాజు సీసాలో తేమతో కూడిన బంకమట్టిని ఉపయోగించి ఇలా మొక్కలు పెంచినప్పుడు అందులో మనకి వేర్లు అనేవి క్లియర్గా కనిపిస్తాయి.
అంతేకాదు, గాజు అనేది పారదర్శకం కాబట్టి సూర్యరశ్మి అనేది ఆ గాజు సీసాలో చక్కగా ప్రసరిస్తుంది కాబట్టి మనం గాజు సీసాని తీసుకుంటాం. పైగా అందులో మొక్క అనేది ఎలా పెరుగుతుంది అనేది విద్యార్థికి మనం ప్రత్యక్షంగా చూపించడానికి కూడా ఈ గాజు సీసా అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి ఇందుట్లోనే మొక్కలు అలాగే కీటకాలు, మొక్కలు కీటకాల సహసంబంధాన్ని గురించి కూడా మనం చెప్పచ్చు. కాబట్టి కీటకాలయం అని కూడా మనం పిలవచ్చు. దీని ద్వారా విద్యార్థులు ఏం పరిశీలించేలా మనం చేయొచ్చు అంటే మొక్కల జీవన విధానం, కిరణజన్య సంయోగ క్రియ, ఇంకా బాష్పోత్సేక ప్రక్రియను గురించి కూడా మనం పరిశీలించేలా చేయొచ్చు. మీకు వైవేరియం అనగానే దీన్నే కీటకాలయం అని కూడా అంటారు. మొక్కకు సహజ వాతావరణాన్ని ఏర్పరిచే కృత్యోపకరణమే వైవేరియం. దీంట్లో గాజు సీసాలో తేమతో కూడిన బంకమట్టిలో మొక్కలు పెంచుతారు. దీని ద్వారా మొక్క జీవన విధానాన్ని విద్యార్థికి ప్రత్యక్షంగా మనం చూపించగలం. నెక్స్ట్ ఏంటంటే టెర్రేరియం. టెర్రేరియం అంటే ఏంటో తెలుసుకుందాం. ఈ టెర్రేరియాన్ని భూజల చరాలయం అని కూడా అంటారు. మనకి పేరులోనే ఉంది కదా, భూజల చరాలయం అంటే ఒక పక్కన భూమి మట్టి, ఇంకో పక్కన వాటర్ నీరు. ఇప్పుడు గాజు సీసా తీసుకుని ఒకవైపు మట్టి, ఇంకొక వైపు నీరు, ఒక పక్కన నీరు ఇంకో పక్కన మట్టి, ఒక పక్కన మట్టి ఇంకో పక్కన నీరు. కాబట్టి భూజల చరాలయం. కాబట్టి రెండు ఒకే చోట ఉంటాయి కాబట్టి ఉభయచర జీవుల విధానం గురించి విద్యార్థులకు మనం ప్రత్యక్షంగా చూపించడానికి ఈ టెర్రేరియం అనేది ఉపయోగపడుతుంది. ఉభయచర జీవుల విధానం గురించి విద్యార్థులకు ప్రత్యక్షంగా చూపించడానికి ఉపయోగపడే టీఎల్ఎం ఏది అంటే టెర్రేరియం. సరీసృపాలు, ఉభయచరాలు, మొక్కల సహజ జీవనం అధ్యయనం వంటి వాటికి సంబంధించి కృత్రిమ అనుభవాలకు సంబంధించి ఈ టెర్రేరియం అనేది తెలుపుతుంది. కాబట్టి టెర్రేరియం అనగానే ఈజీగా గుర్తుపెట్టుకోండి, భూజల చరాలయం. కాబట్టి దీంట్లో నేలతో పాటు నీరు కూడా ఉంటుంది. ఒక పక్కన మట్టి ఇంకొక పక్కన నీరు ఉంటుంది కాబట్టి మనం ఉభయచర జీవుల విధానం గురించి విద్యార్థులకు ప్రత్యక్షంగా చూపించడానికి టెర్రేరియం అనేది ఉపయోగపడుతుంది. తర్వాత ఏంటంటే ప్లానిటోరియం. ప్లానిటోరియం గురించి తెలుసుకుందాం. ఈ ప్లానిటోరియాన్ని నక్షత్రశాల అని కూడా పిలుస్తారు. ప్లానిటోరియం అనగానే ఖగోళ శాస్త్ర విషయాలను కృత్రిమంగా కల్పించే భవనం. ఖగోళ శాస్త్ర విషయాలను కృత్రిమంగా కల్పించే భవనమే ప్లానిటోరియం అని గుర్తుపెట్టుకోండి. ఖగోళ శాస్త్ర విషయాలు అంటే నక్షత్ర మండలాలకు సంబంధించి నక్షత్ర రాసులు, నక్షత్రాలు, గ్రహాలు, ఉపగ్రహాలు, తోకచుక్కలు, గ్రహాలు వీటన్నిటికీ సంబంధించి వాటి ఉనికి అలాగే గమనాలను విశ్లేషించి ప్రత్యక్ష అనుభూతిని కలిగించేదే ఈ ప్లానిటోరియం. మనకు అర్థమైంది కదా, ప్లానిటోరియం అనగానే దీన్నే నక్షత్రశాల అని కూడా అంటారు. ఇది ఖగోళ శాస్త్ర విషయాలను కృత్రిమంగా ప్రదర్శించే ఒక భవనం. ఇది ఒక భవనం. ఖగోళ శాస్త్ర విషయాలను కృత్రిమంగా ప్రదర్శించే ఒక భవనం అంటే ఆర్టిఫిషియల్గా ప్రదర్శిస్తుంది.
కాబట్టి ఇందులో ఏముంటాయి? నక్షత్ర మండలాల గురించి, నక్షత్ర రాశుల గురించి, నక్షత్రాల గురించి, గ్రహాల గురించి, అలాగే ఉపగ్రహాలు, తోకచుక్కలు, ఇటువంటి వాటి ఉనికి అలాగే గమనాలను విశ్లేషించి మనకి ప్రత్యక్ష అనుభూతిని కలిగించడమే ఈ ప్లానిటోరియం యొక్క ఉద్దేశం. మరి ప్రాచీన నక్షత్రశాల నమూనాని వర్రేరి అని అంటారు. వర్రేరి అనేది ప్రాచీన కాలంలో ఖగోళ శాస్త్ర విషయాలను గురించి తెలిపేది. మరి ప్లానిటోరియం అనేది ఎలా ఉంటుంది అంటే మొత్తం వలయాకారంలో ఉండి పైభాగం అనేది అర్ధచంద్రాకారంలో ఉంటుంది. మరి ప్లానిటోరియం అనేది హైదరాబాద్, అలాగే వరంగల్, పుట్టపర్తి, విజయవాడలో అనేవి ఉన్నాయి. ఈ ప్లానిటోరియం నక్షత్రశాలలు అనేవి హైదరాబాద్, వరంగల్, పుట్టపర్తి, విజయవాడలో ఉన్నాయి. మరి ఈ ప్లానిటోరియం నక్షత్రశాల ప్రదర్శన భవనం అనేది వలయాకారంలో ఉండి గది పైకప్పు అనేది అర్ధగోళాకారం లేదా అర్ధచంద్రాకారం, అర్ధచంద్రాకారంలో కానీ అర్ధగోళాకారంలో కానీ ఉంటుంది. పైకప్పు అనేది అర్ధగోళాకారంలో ఉంటుందని తెలుసుకోండి. ఈ నక్షత్రశాలలు అనేవి హైదరాబాద్, వరంగల్, పుట్టపర్తి అలాగే విజయవాడలో ఉన్నాయి. ఈ క్లాస్లో భాగంగా మనం herbarium, aquarium, vivarium, terrarium, planetarium వీటి గురించి మనం కంప్లీట్గా తెలుసుకున్నాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియో నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.